Hi teachers, welcome to your Guru channel. FA3కి సంబంధించి మార్క్స్ని అప్లోడ్ చేయడానికి దానికి సంబంధించిన FA3 ట్యాబ్ని సిఎస్సి వారు ఎనేబుల్ చేశారు. అది ఏ విధంగా మనం మార్క్స్ పోస్టింగ్ వేయాలని చూద్దాం. అయితే ఈ FA3కి వచ్చినప్పటికి ఈ రెగ్యులర్గా కాకుండా ఇక్కడ ఇంకొక రకమైన అప్డేట్ చేశారు. అదేమిటంటే డిజీ లాకర్కి సంబంధించిన మొబైల్ నెంబర్ని ఇన్పుట్ చేయమంటున్నారు. అది ఏ విధంగా చేయాలి ఏమిటనేది నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ప్రజెంట్ చేస్తున్నాను. My dear teachers and friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అందరికీ తెలుసు, యాజ్ యూజువల్గానే లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అదే విధంగా నేను లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత మనకు హోమ్ పేజ్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీ అందరికీ తెలుసు, సిఎస్సి మార్క్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ FA3కి సంబంధించిన ట్యాబ్ ఎనేబుల్ చేశారు చూడండి. దీనిపైన క్లిక్ చేసినప్పుడు fa-3 marks entry అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. ఇది అందరికీ యాజ్ యూజువల్గా నార్మల్గా ఎప్పుడు చేసేదే, మీకు ప్రత్యేక ఏమీ లేదు. అదేవిధంగా ఇక్కడ అకాడమిక్ ఇయర్ ఆటోగా పాపులేట్ అవుతుంది. మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినప్పుడు డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. చూడండి, ఈ డీటెయిల్స్ కానీ మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి డిజీ లాకర్ మొబైల్ నెంబర్ అని ఉంటుంది. ఈ డిజీ లాకర్ మొబైల్ నెంబర్ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సిఎస్సి వెబ్సైట్లో ఈ అమ్మ ఒడికి కనెక్ట్ అయిన మొబైల్ నెంబరు, సిఎస్సిలో ఉండే మొబైల్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏ క్యాండిడేట్కి అయితే, ఏ స్టూడెంట్కి అయితే మనం మార్క్స్ ఎంటర్ చేస్తున్నామో మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఈ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ని ఇవ్వాలి. నేను మొబైల్ నెంబర్ని ఇస్తున్నాను. Next medium, written medium select చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ప్రజెంట్ అని. ఇక్కడ టూల్స్లో మార్క్స్ ఎంటర్ చేసుకోవాలి.
టోటల్ ఆటోగా పాపులేట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత మీ అందరికీ తెలుసు సబ్మిట్ చేయాలి. ఇక్కడ మనకి కొత్తగా ఇచ్చిన ఈ డిజీ లాకర్ మొబైల్ నెంబర్ మాత్రం కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్, are you submit అని అడుగుతుంది. ఓకే చేశాను. ఇది చూడండి, ఇన్సర్ట్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇది my dear friends డిజీ లాకర్కి సంబంధించిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసే విధానం. My dear teachers and friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ డిజీ లాకర్కి సంబంధించిన ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని పై మీ కామెంట్ని నాకు తెలియచేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.